రెండు సందేహాలు నిజమయ్యాయి. నిన్నటి నీట్ యూజీ పరీక్షకు ఏకంగా 750 మంది విద్యార్థులు డుమ్మా కొట్టారు. గ్రేస్ మార్కుల్ని తొలగించి మొత్తం 1563 మందికి మళ్లీ ఎగ్జామ్ పెడితే అందులో 750 మంది డుమ్మా కొట్టారు. అందులో ఒక 52% అంటే ఒక 813 మంది మాత్రమే హాజరయ్యారు. ఈ పరీక్షలో అక్రమాలపై దర్యాప్తులో సంచలనాలు బయటకు వస్తున్నాయి. డాక్టర్ కావాల్సిన Ravi Atri NEET paper leak కేసులో సూత్రధారిగా మారాడు. పేపర్ లీకుల్లో ఆరితేరిన సాల్వర్ గ్యాంగ్ సభ్యుడిగా పనిచేస్తున్నాడు. నీట్ పేపర్ మాత్రమే కాదు, యూపీ, బీహార్లో అనేక పరీక్షా పత్రాల లీకేజ్ కేసులో నిందితుడిగా ఉన్నాడు రవి.
డాక్టర్లను తయారు చేసే నీట్ పరీక్ష అక్రమాలకు అడ్డాగా మారడం సంచలనం రేపుతోంది. ఒకరు మెడికల్ ఎంట్రన్స్ రాస్తారు, మరొకడు సీటు సాధిస్తాడు. ఈ తతంగం చాలా రోజుల నుంచి నడుస్తోంది. నీట్ పేపర్ లీక్ కేసులో తవ్వే కొద్దీ సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సాల్వర్ గ్యాంగ్ హస్తమున్నట్టు దర్యాప్తులో వెల్లడైంది. ఈ గ్యాంగ్ సభ్యుడు రవి అత్రి పేపర్ లీక్ కేసులో మాస్టర్ మైండ్గా భావిస్తున్నారు. నీట్ పరీక్ష వ్యవహారం మున్నాభాయ్ ఎంబీబీఎస్ వ్యవహారాన్ని తలపిస్తోంది. ఏ ఎంట్రన్స్ అయినా సరే ప్రశ్నాపత్రాన్ని ముందుగానే దక్కించుకోవడానికి కుట్రలు చేయడంలో సాల్వర్ గ్యాంగ్ ఆరితేరింది. క్వశ్చన్ పేపర్ దక్కిన తర్వాత వాటికి ఆన్సర్లు రాసి సోషల్ మీడియాలో అభ్యర్థులకు పంపించడంలో గ్యాంగ్ సభ్యులు ఎక్స్పర్ట్స్. నీట్ మాత్రమే కాదు, ఎన్నో క్వశ్చన్ పేపర్లను లీక్ చేసిన చరిత్ర రవి అత్రికి ఉంది. దేశమంతా రవికి నెట్వర్క్ ఉంది. పరీక్షకు ఒక్కరోజే ముందు పేపర్ను సాధించడంలో అతడు సిద్ధాస్తుడు. అంతేకాదు, ఎంట్రన్స్కు అసలు అభ్యర్థుల స్థానంలో ఇంకొకరితో పరీక్షలు రాయించడంలో కూడా వీళ్లు నిపుణులు. మంచి ర్యాంకు వచ్చేలా చేస్తామని చెప్పి భారీగా డబ్బులు వసూలు చేస్తారు. వాస్తవానికి డాక్టర్ కావాలని కలలు కన్న రవి లీకర్గా మారాడు. 2007లో రాజస్థాన్లోని కోటాలో మెడికల్ ఎంట్రన్స్ కోచింగ్ తీసుకున్నాడు. నాలుగో ప్రయత్నంలో రోహతక్ మెడికల్ కాలేజీలో సీటు సంపాదించాడు. అయితే ఫోర్త్ ఇయర్లో మెడిసిన్ మానేశాడు. అప్పుడే మాఫియాతో సంబంధాలు ఏర్పడ్డాయి. ఇతరులకు బదులుగా పరీక్షలు రాస్తూ పేపర్లు లీక్ చేస్తూ అదే వృత్తిగా మార్చుకున్నాడు. ఉత్తరప్రదేశ్ పోలీసులు అతడిని అరెస్టు చేయడంతో ఈ వ్యవహారం బయటపడింది. నీట్ పేపర్ లీక్ కేసులో రవి అత్రితో పాటు సంజీవ్ ముఖియా పేరు ఎక్కువగా వినిపిస్తోంది. ముఖియా కూడా సాల్వర్ గ్యాంగ్లో కీలకం. అతడి కుమారుడు కూడా గ్యాంగ్ సభ్యుడే. గతంలో బీపీఎస్సీ టీచర్స్ రిక్రూట్మెంట్ బోర్డు పరీక్ష, కానిస్టేబుల్ పరీక్షల లీకుల్లో కూడా వీళ్ళిద్దరి హస్తం ఉంది. సంజీవ్ ముఖియా నేపాల్ పారిపోయినట్టు అనుమానిస్తున్నారు. బీహార్తో పాటు జార్ఖండ్లోని హజారీబాగ్ ప్రాంతం లీకులకు కేంద్రంగా మారింది. హజారీబాగ్లోని ఓయాసిస్ స్కూల్ నీట్ పేపర్ లీకేజీలో ప్రధాన పాత్ర పోషించినట్టు బీహార్ పోలీసుల్లోని the economic offence wing గుర్తించింది. స్కూల్లో ట్యాంపర్ చేసిన నీట్ ప్రశ్నపత్రాలను స్వాధీనం చేసుకున్నారు. మార్చిలో బీపీఎస్సీకి చెందిన టీచర్ రిక్రూట్మెంట్ పరీక్షా పత్రాన్ని కూడా ఇక్కడి నుంచే లీక్ చేశారు.